My name is K Vaishnavi. మా నాన్న పేరు సత్యనారాయణ, మా అమ్మ పేరు సంధ్య. నేను సరస్వతి మేడం దగ్గర నుంచి 3 ఇయర్స్ నుంచి శిక్షణ పొందుతున్నాను. రవీంద్ర భారతికి ప్రోగ్రామ్ చేయడానికి వచ్చాను. ఇక్కడ రావడం నాకు సంతోషం ఉంది.
ఈరోజు మీరు ఏ పాట మీద పర్ఫార్మెన్స్ చేయడం జరిగింది?
నేను శివుడు పార్వతి సాంగ్ పైన, నాది శివతాండవం.
అచ్చా, ఎన్ని మంత్స్ నుంచి మీరు డ్యాన్స్ ట్రైనింగ్ తీసుకుంటున్నారు?
3 ఇయర్స్.
అచ్చా, ఇక్కడ కాకుండా ఇంకా ఎక్కడైనా పర్ఫార్మెన్స్ చేశారా?
చేశాను. పొట్టి శ్రీరాములు యూనివర్సిటీ, ఇంకా రవీంద్ర భారతి మళ్ళీ.
అచ్చా.
కళలంటే నాకు చాలా ఇష్టం, క్లాసికల్ డాన్స్ అంటే.
అచ్చా, మీరు ఎడ్యుకేషన్ ఏం నడుస్తుంది?
ఇప్పుడు inter second year.
Inter BSc, okay. ఇంకా మీరు, మీ డ్రీమ్ ఏంది? మీరు ఏమవ్వాలనుకుంటున్నారు పెద్దయ్యాక?
First of all importance classical డాన్స్కే ఇస్తున్నాను.
సూపర్. అచ్చా, మీ డ్యాన్స్లో ఏవేవి వస్తుంది? ఏ డ్యాన్స్ వస్తుంది?
కూచిపూడిలో నేర్చుకుంటున్నాను.
ఇంకా ఇంకేం వస్తుంది డ్యాన్స్లో?
డాన్స్లో భరతనాట్యం.
అచ్చా, డ్యాన్స్ కాకుండా మీకు వేరే యాక్టివిటీస్ ఏమేమి వస్తుంది?
ఆర్ట్ అంటే ఇష్టం.
Very nice. ఇంకా?
ఇంకా సింగింగ్.
అచ్చా అచ్చా, ఈరోజు మీరు పర్ఫార్మెన్స్ చేస్తుంటే శివుడి పాత్రలో ఆడియన్స్ కానీ వేరే గ్రూప్స్ గురువులు అందరూ బాగా మెచ్చుకున్నారు. మీ I expression కానీ గెటప్ బాగా నేచురల్గా ఉంది అని అన్నారు. వాళ్ళు గొప్పగా మీ గురించి చెప్పడం వింటుంటే మీకు ఎలా అనిపిస్తుంది?
నాకు ప్రౌడ్గా ఫీల్ అవుతున్నా. Parents happiness బాగుంది.
సార్.